Hi అండి, నమస్తే. Welcome back to our channel Bhagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kesari bath అండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఫెస్టివల్ టైంలో చాలా క్విక్గా అయిపోయే రెసిపీ, నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు అండి. సో ఇంక లేట్ చేయకుండా మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం, పదండి. ఓకే అండి, ముందుగా కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలండి. గీ హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ మీరు ఏదైతే యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో అవి యాడ్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అదే కడాయిలోకి మనము వన్ కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అది సుజీ అంటారు కదా, సో చిన్న రవ్వ తీసుకోవాలి. ఓకే అండి, ఇది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, మనకి రవ్వ వేగే లోపల మనం వాటర్ హీట్ చేసుకున్నాము. సో మనం ఏ కప్తో అయితే రవ్వ మెషర్మెంట్ తీసుకున్నామో సేమ్ కప్తో ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకోవాలండి. సో ఒక గిన్నెలోకి వాటర్ ఫోర్ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని, సో ఈ ఫోర్ కప్స్ వాటర్లోకి మనము కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ యాడ్ చేస్తున్నాను. సో ఇవంతా కూడా బాగా రోల్ రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలండి. ఓకే, మనకి ఇక్కడ రవ్వ కూడా బాగా వేగిపోయిందండి ఇక్కడ. సో ఈ బాయిల్డ్ వాటర్ వచ్చేసి ఈ రవ్వలోకి యాడ్ చేసుకోవాలండి. సో ఇదంతా కూడా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదండి, so one and half cup వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. సో మీరు షుగర్ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు, వన్ ఆర్ టూ స్పూన్స్ తగ్గించుకోవచ్చు లేదా ఎక్కించుకోవచ్చు అండి. సో ఇక్కడైతే నేను one and half cup add చేస్తున్నానండి. సో కరెక్ట్గా సరిపోతుంది. ఓకే అండి, ఈ షుగర్ అంతా బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఓకే అండి, ఈ షుగర్ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక two to three tablespoon మళ్ళీ ఒక గీ యాడ్ చేసుకోవాలండి. సో ఫైనల్గా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంత simple and tasty kesari bath మనకి రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకున్నానండి. సో చాలా క్విక్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనకి గట్టి పడదండి. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీకు చాలా టేస్టీగా కూడా వస్తుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And thanks for watching our video. Thank you.
Please like.